వార్తల్లోకి తిరిగి స్వాగతం. రాష్ట్రంలో ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు తీర్చిదిద్దుతున్నామని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలతో ప్రభుత్వ పాఠశాలకు కొత్త రూపు తీసుకొస్తున్నామని చెప్పారు. నాగర్ కర్నూలు జిల్లా చిన్నంబావి మండలం వెలటూరు మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రాంగణంలో 14.75 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన అమ్మ ఆదర్శ పాఠశాల భవనాన్ని మంత్రి జూపల్లి ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ముచ్చటించిన మంత్రి జూపల్లి విద్యాబోధన, మధ్యాహ్న భోజనంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను ఉపయోగించుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఉపాధ్యాయులు సమయపాలన పాటించాలని చెప్పారు.
ఇప్పటికీ ఇంకా శిథిలావస్థలో ఈ రూములు కానీ ఇంకా కొంత అసంపూర్తిగా కొంత రిపేర్స్ కూడా చేసాల్సిన అవసరం ఉంది. కాబట్టి వెల్టూరు గ్రామానికి కూడా 25 లక్షల రూపాయలు నేను మంజూరు ఏర్పాటు చేస్తున్నా. నేను ఇప్పుడే ఇక్కడే లెటర్ కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తా ఉన్నా. ఇది ఏది అవసరమైతే వాటికి, పిల్లలకు కుర్చీలకు, బెంచీలకు, కంప్యూటర్లకు, మంచి ఆట వస్తువులకు దేనికి వాడుకుంటారో ఆ రూల్స్ ప్రకారం దానికి వాడుకోవాలి కాబట్టి అది హై స్కూల్కు ప్లస్ ప్రైమరీ స్కూల్ కలిపి అవసరమైతే 5 లక్షలు కూడా ఇస్తా. నాకు కావాల్సింటే పిల్లల్ని పొద్దున్న 7 గంటలకు పంపించాలి. ఇక్కడ ఉన్నటువంటి నాయకుల కదా చెప్తే ఎంతో ఖర్చు పెడుతుంటాం, ఎంతో ఖర్చు పెడుతుంటాం. 6.5 గంటలు మాత్రమే స్కూల్లో ఉంటారు పిల్లలు. మరి మిగతా 17.5 గంటలు పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు. 6.5 గంటలు ఎంత నేర్చుకోగలుగుతారు? 17.5 గంటలు సరే నిద్రకి 8 గంటలు వదిలేసినా మరి ఆ టైం కూడా నేర్చుకుంటే, ఇక్కడ స్కూళ్ళు ఇంటి దగ్గర రెండు కూడా నేర్చుకుంటే పిల్లలు ఆణిముత్యాలుగా తయారవుతారు.